Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకును Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల వేళ మన ధ్యానాంశము దేవుని మహిమ తేజస్సు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3-4 వచనాలు చదువుకుందాం. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడు అగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను అని చెప్పేసి చూస్తుంటాం. ప్రతి ఉదయకాల వేళలో దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. దేవుని మహిమా తేజస్సు అంటే సాక్షాత్తు దేవస్వభావమే. దేవుడే వెలుగు, వెలుగే దేవుడు. అటువంటి దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, తేజస్సు అన్న దగ్గర 3 అనే అంకె ఉంది. కింద మనము ఫుట్ నోట్లో గమనిస్తే ప్రతిబింబమును అని చెప్పేసి చూస్తుంటాం. ప్రతిబింబమును, తేజస్సు అనగా అది ప్రతిబింబము అని చెప్పేసి చూస్తుంటాం. సాక్షాత్తు దేవ స్వభావమే, దేవుడే వెలుగు, వెలుగే దేవుడుగా ఉన్నాడు. అందును బట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. 1వ అధ్యాయము 5వ వచనం. అక్కడ మనం గమనిస్తే దేవుడు వెలుగై ఉన్నాడు అని చెప్పేసి చూస్తాం. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు అని చెప్పి చూస్తాం. ఆయన వెలుగైనటువంటి దేవుడు, దేవుని మహిమా తేజస్సు సాక్షాత్తు దేవ స్వభావం కలిగిన వాడు, ప్రతిబింబము. అందును బట్టి ఆయన్ను స్తుతించాలి. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన తేజస్సు ఎంతో గొప్పది. అందును బట్టి ఆయన్ను మనం ఎంతగానో ఆయన స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. లూకా సువార్త 1వ అధ్యాయము, లూకా సువార్త 1వ అధ్యాయము 78, 79 వచనాలు 76 నుంచి 79 కలిసి ఉంది. చివరిలో గమనించినట్లయితే, చీకటిలోను మరణాఛాయలోను కూర్చుండు వారికి వెలిగించుటకై ఆ మహా వాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను అని చెప్పి చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో దేవుని మహిమ తేజస్సు, యోహాను రాసిన మొదటి పత్రిక 1:5లో దేవుడు వెలుగై ఉన్నాడు అని చెప్పేసి చూస్తున్నాం. అందును బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించాలి. లూకా సువార్త 1వ అధ్యాయము 78 నుంచి 79 వచనాల్లో గమనిస్తే, చీకటిలోను మరణఛాయలోను కూర్చుండు వారికి వెలుగిచ్చుటకై ఆ మహా వాత్సల్యతను బట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయన ఎంతో గొప్పవాడు, వెలుగైనటువంటి దేవుడు, తేజోమయుడు. ఆయన ఎంతగానో మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. యోహాను సువార్త 1వ అధ్యాయము, యోహాను సువార్త 1వ అధ్యాయము 4, 5 వచనాలు కూడా మనం గమనించినట్లయితే, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను అని చెప్పి చూస్తాం. ఆ జీవము వెలుగై ఉండెను, అందును బట్టి మనము స్తుతించాలి. ఆ జీవము మనుషులకు వెలుగై ఉన్నది.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది అని చెప్పి ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది. ఆయన ప్రతిబింబమై ఉన్నాడు, తేజోమయుడై ఉన్నాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆ వెలుగైనటువంటి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి పూజించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను అని చెప్పి చూస్తున్నాడు. ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తున్న తేజస్సు, ఆ తేజస్సు గల ఆ మహిమ గల దేవుని ఉదయకాల వేళలో నోరారా మనసారా స్తుతించి పూజించి నమస్కరించవలసిన వారముగా మనం ఉంటున్నాం. యోహాను సువార్త 1వ అధ్యాయం 9వ వచనంలో కూడా చూస్తే నిజమైన వెలుగు ఉండెను అని చెప్పి చూస్తాడు. అది నిజమైన వెలుగు, దేవుడు వెలుగై ఉన్నటువంటి దేవుడు. ఆ జీవము మనుషులను వెలిగిస్తున్నటువంటిదిగా మనం చూస్తున్నాం. నిజమైన వెలుగు, ఈ తేజస్సు ప్రతి మనుషుల్ని వెలిగించుచున్నది. అందుని బట్టి మనం స్తుతించాలి. ఇదే యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 12వ వచనంలో నేను లోకమునకు వెలుగు అని చెప్పేసి, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అని చెప్పి చూస్తాడు. ఆయన వెలుగైనటువంటి దేవుడు, ఆయన నిజమైనటువంటి వెలుగు, ఆయన లోకమునకు వెలుగుగా ఉన్నాడు. చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగిన అని చెప్పేసి చూస్తాడు. జీవపు వెలుగు, దేవుని మహిమ తేజస్సు ఎంత గొప్పదో, ఆయన ప్రతిబింబం ఎంత గొప్పదో ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారం. యేసు నేను ఈ లోకమునకు వెలుగు అంటున్నాడు. ఆయన వెలుగు అయినటువంటిది. నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటారు. ఆ మహిమ గల, తేజస్సు గల, ఆ ప్రతిబింబము గల, ఆ దైవత్వము గల ఆ దేవుణ్ణి ఈ ఉదయకాల వేళలో స్తుతించి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటాం. మన కొరకే ఆయన నిజమైన వెలుగుగా ఈ లోకానికి వచ్చి మనల్ని వాక్యపు వెలుగులో మనం వెలిగించిన దేవుడిగా ఉంటాం. అట్టి దేవుణ్ణి మనము ఉదయకాల వేళలో మనం స్తుతించవలసిన వారంగా మనం ఉంటాం. ఈ లేఖన భాగాల్ని దేవుడు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం.
మహిమా స్వరూపుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైనటువంటి నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దేవా, నువ్వెంత తేజస్సు కలిగినటువంటి గొప్ప దేవుడవు, ఎంత వెలుగైనటువంటి గొప్ప దేవుడవు, ఎంత నిజమైనటువంటి వెలుగైనటువంటి గొప్ప దేవుడవు. అయినా ఈ ఉదయకాల వేళలో మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే ఈ స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా తండ్రి ప్రభువా, ప్రతిదినము Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ నీ కృపాసనం మీదకు వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.